Good evening all of you. Welcome to Profit Master closing report 15th February. మార్కెట్స్లో వరుసగా మూడో రోజు కూడా కొద్దిగా లాభాలు మళ్ళీ మనం చూస్తున్నాం. లోయర్ లెవెల్స్ నుంచి మంచి బయింగ్, మంచి కొనుగోళ్ల మద్దతు మార్కెట్స్కి లభించింది. మిడ్ సెషన్ తర్వాత మళ్ళీ మార్కెట్స్ రీబౌండ్ చూసాం. 21,910 దగ్గర 70 పాయింట్స్ ప్లస్తో నిఫ్టీ, అలాగే 227 పాయింట్స్ ప్లస్లో 72,050 పాయింట్స్ దగ్గర సెన్సెక్స్ క్లోజ్ కావడం. ఓవరాల్గా మంచి ర్యాలీ అంతా ఇవాళ డిఫరెంట్ అక్రాస్ the board మనం చూసాం. గెయినర్స్ పరంగా MRPL 20%, Oil India 14%, NMDC 11%, Gujarat Pipavav 10%, Aegis Logistics almost 9% దాకా లాభపడగా, నష్టపోయిన వాటిలో Rajesh Exports 8%, Zee Entertainment 5%, Paytm కష్టాలు ఇంకా ఇప్పట్లో తీరేటం కనిపించట్లేదు, ఇవాళ కూడా 5% డౌన్. నారాయణ హృదయాలయ 4.5, మంచి రిజల్ట్స్ వచ్చినప్పుడు కూడా స్టాక్ బాగా పెరిగింది కాబట్టి ప్రాఫిట్ బుకింగ్ నారాయణ హృదయాలయలో కనిపిస్తుంది. వీమార్ట్ రీటైల్ కూడా 4% దాకా నష్టపోయింది. 52 వీక్ హై హిట్ చేసిన వాటిల్లో okay, and Axis Bank, Apollo Hospitals, ITC, Hindustan Unilever, Britannia, Nestle stocks ఇవాళ నష్టపోయిన వాటిలో ఉండగా, M&M మంచి రిజల్ట్స్ పోస్ట్ చేసిన తర్వాత చాలా స్ట్రాంగ్ రీబౌండ్ మనం చూసాం స్టాక్లో. 6.5% gains, BPCL almost 5%, NTPC, ONGC, Power Grid బాగా లాభపడిన స్టాక్స్ జాబితాలో ఉన్నాయి. ఇంకా స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా చూస్తే CLSA raises Zomato target price to ₹227 after 3Q results, after third quarter results show path to stable profitability. So ఈ రిజల్ట్స్ తర్వాత ₹227 దాకా టార్గెట్ ప్రైస్ని CLSA పెంచింది 181 నుంచి. సో స్టాక్ ఇవాళ కూడా ఆల్మోస్ట్ ఒక 5% దాకా పెరిగి ₹160 మార్క్ దాకా వెళ్ళి ఫైనల్గా 155 దగ్గర స్టాక్ క్లోజ్ కావడం చూసాము. DCF valuation మెథడ్లో వీళ్ళు చేశామని చెప్పి ఈ బ్రోకింగ్ సంస్థ చెప్తోంది. Betting big, mutual funds raise stake in 30 stocks for 3 straight quarters, 11 turn multi baggers. So వరుసగా మూడు స్ట్రైట్ క్వార్టర్స్లో మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ ఈ 30 స్టాక్స్ కొనుగోలు చేశాయి. వాటిలో 11 స్టాక్స్ మల్టీ బ్యాగర్గా మారాయి అనేది ఒక అప్డేట్. ఇలా వాటిల్లో Titagarh Wagons, Garware, Electronics Mart, Kaynes Technology, Adani Power, East India Hotels, Marksans Pharma, Dixon Technologies, Power Mech, Bajaj Auto, NMDC stocks ఉన్నాయి. కనిష్టంగా ఈ జాబితాలో 100% లాభాలు ఇచ్చింది NMDC అయితే, గరిష్టంగా 257% లాభాలు ఇచ్చింది టిటాగర్ రైల్ సిస్టమ్స్. మిగిలిన స్టాక్స్లో ఫైవ్ స్టార్ బిజినెస్, అలాగే IIFL finance లాంటి స్టాక్స్ కూడా ఉన్నాయి. లాస్ట్ మనం డేటా చూస్తే ఒకసారి టిటాగర్ వ్యాగన్స్లో మ్యూచువల్ ఫండ్స్కి 6.44% ఉన్న వాటా ఇప్పుడు 10.35%కి పెరిగింది.
కేన్స్ టెక్నాలజీ ఆల్మోస్ట్ రెట్టింపు అయింది వాటా, 8.6 నుంచి ఇప్పుడు 15.5%కి వాటా పెరగడం చూస్తున్నాం. అదాని పవర్లో 0.01 ఉన్నది ఇప్పుడు 1.17కి, మార్క్సన్స్ ఫార్మా 0.86 నుంచి 3.82%కి, డిక్సన్ టెక్నాలజీస్కి 12 నుంచి ఆల్మోస్ట్ 17.39%కి ఇలా వాటాలు మనం క్రమంగా పెరగడం చూస్తున్నాం. అలా బాగా లో లెవెల్స్ నుంచి వెళ్ళిన వాటిని చూస్తే ఐఎఫ్ఎల్ ఫినాన్స్ 0.5% నుంచి ఇప్పుడు 6%కి వాటా పెరిగింది. 5 స్టార్ 1% నుంచి 4% దాకా వాటా పెరగడం చూస్తున్నాం. ఇలా ఈ ఫండ్స్ అన్నీ కూడా మంచి లాభాల్ని ఇన్వెస్టర్స్కి పంచాయి. Vedanta లో ఒక క్విక్ అప్డేట్ ఏంటంటే, ప్రముఖ కంపెనీ అదానికి ఇంతకుముందు హెల్ప్ చేసిన కంపెనీ జీక్యూజీ పార్ట్నర్స్ Vedanta లో కూడా వాటా కొనుగోలు చేయబోతోంది పెద్దగా అన్న వార్తలు. ఇవాళ ఒక 2% మేర ఈక్విటీ చేతులు మారింది. దాదాపు 2,600 కోట్ల రూపాయలు విలువైన స్టాక్స్ ఇవాళ బ్లాక్ డీల్ రూపంలో కొనుగోళ్లు అయితే జరిగాయి. The final talks for a potential stake sale worth over $1 billion have been already taken place and the transaction may take place in a few days in the form of block deal అనేది చెప్పిన మాట. బట్ ఇంకా అఫీషియల్గా రావాలి. బట్ ఇవాళ స్టాక్ ఒక 4% నష్టపోయి 267 రూపాయల దగ్గర క్లోజ్ కావడం మనం చూస్తున్నాము. లాస్ట్ 6 మంత్స్ డేటా ఒకసారి చూస్తే లోయర్ లెవెల్స్ నుంచి స్టాక్ బాగానే రికవర్ అయింది. Don't book profits, stay invested. Zomato PSU pack could be 2 to 3 year structural stories. Rahul Shah, Motilal Oswal vice president equity advisory అని చెప్తుంది. సో పిఎస్యూ స్టాక్స్లో జొమాటోలో అప్పుడే ప్రాఫిట్ బుక్ చేసుకోవద్దు. రాబోయే 2-3 ఏళ్ల కాలానికి ఒక స్ట్రక్చరల్ బుల్ మార్కెట్ అండ్ ఒక స్ట్రక్చరల్ స్టోరీ వీటిలో ఉండబోతుంది అని ఆయన చెప్పినమాట. బట్ ఎక్కడ కొన్నాం, ఏ స్టాక్ కొన్నాం, ఏ ప్రైస్లో కొన్నాము అనేది కూడా ఇక్కడ చాలా ప్రధానం. జనరలైజ్డ్గా మనం ఇక్కడ చెప్పలేని పరిస్థితి. స్పెసిఫిక్గా పిఎస్యూ స్టాక్స్ విషయానికి వచ్చినట్టయితే 10,000 రూపాయలు ఈ సిప్లో, ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసి ఉంటే గత 5 సంవత్సరాల కాలంలో నెలకు 10,000 రూపాయలు చొప్పున ఇన్వెస్ట్ చేస్తుంటే ఇప్పుడు ఆ సొమ్ము 19 లక్షల రూపాయలు అయింది అనేది ఒక update. So quant small cap ఫండ్లో రెగ్యులర్గా 10,000 రూపాయలు చొప్పున ప్రతి నెల ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళుంటే గత 5 సంవత్సరాల్లో ఆ మొత్తం ఇప్పుడు 19 లక్షల రూపాయలు అయింది. కనిష్టంగా సిఏజిఆర్ దాదాపు 59% మేర ఇస్తుంది. పూర్తిగా ప్రిడామినెంట్లీ స్మాల్ క్యాప్ స్టాక్స్లో మాత్రమే పెట్టుబడి పెడుతూ వచ్చిన కంపెనీ ఇది. ఈ మధ్యకాలంలో లాస్ట్ ఒక 2.5-3 ఇయర్స్గా మేజర్గా స్మాల్ క్యాప్ స్టాక్స్లో విపరీతమైన ర్యాలీ రావడం చూస్తున్నాం. అది బాగా దోహదపడింది ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్స్ అందరికీ కూడా. లుమాక్స్ గత 3 రోజుల్లో స్టాక్ 28% మేర పెరిగింది. మంచి రిజల్ట్స్ ఇవ్వడం ఈ కంపెనీకి బాగా కలిసి వచ్చింది. మహీంద్రా అండ్ మహీంద్రా ఇవాళ ఒక 6% మేర పెరగడం చూస్తున్నాం. Nears record high and solid Q3 performance. So tractors performance అంత గొప్ప లేకపోయినప్పటికీ మిగిలిన సెక్టార్, మిగిలిన స్టాక్స్ అన్ని కూడా, అంటే మిగిలిన డిపార్ట్మెంట్స్ అన్ని కూడా బాగా పర్ఫామ్ చేయడం వల్ల ఈ ఆటోమొబైల్ కంపెనీకి బాగా కలిసి వచ్చింది. స్టాక్ ఇవాళ ఒక స్ట్రాంగ్ గెయిన్స్ మనం చూస్తున్నాం. అండ్ హిందుస్థాన్ యూనిలివర్ 52 వారాల కనిష్ట స్థాయి హిట్ చేసింది. బ్రోకరేజెస్ కొద్దిగా మిక్స్డ్గా ఉన్నారు. దివీస్ ల్యాబ్స్ ఈ రిజల్ట్స్ తర్వాత కొద్దిగా ప్రెషర్లోకి వెళ్ళింది స్టాక్. ఇక్కడి నుంచి కూడా ఒక 6 నుంచి 13% మేర టార్గెట్ ప్రైజులను తగ్గిస్తూ వివిధ బ్రోకింగ్ కంపెనీస్ నిర్ణయం తీసుకున్నాయి. దివీస్ ల్యాబ్స్కు సంబంధించి ఓఎన్జీసీ సబ్సిడరీ ఒక 100% మేర మనం పెరిగింది. మ్యాంగ్లూర్ రిఫైనరీ స్టాక్ ఇప్పటికే ఆల్ టైమ్ హిట్ చేసి 240 రూపాయల మార్క్ని క్రాస్ చేసింది. 18% మేర ఇవాళ స్టాక్ పెరగడం చూస్తున్నాం. హెవీ వాల్యూమ్స్ సహా స్టాక్ ఇవాళ పెరిగింది. Oil India because of various reasons అనుకోవచ్చు, ఆయిల్ ఇండియా స్టాక్లో కూడా ఇవాళ ఒక గెయిన్స్ చూస్తే 8% మేర ఆల్మోస్ట్ 540 రూపీస్ మార్క్ని స్టాక్ హిట్ చేసింది. ప్రొడక్షన్ అవుట్లుక్ స్ట్రాంగ్గా ఉండడం కూడా ఈ కంపెనీకి కలిసి వచ్చిన అంశం. Tata Power, Torrent Power, BHEL surge up to 6% on Morgan Stanley target upgrade. So target upgrade చేసిన తరుణంలో ఈ స్టాక్స్ అన్ని కూడా బాగా పెరిగాయి. NTPC, Power Grid, BHEL, Tata Power, Torrent Power ఇవన్నీ కూడా మోర్గాన్ స్టాన్లీ బుల్లిష్ కాల్ ఇస్తూ తన టార్గెట్ ప్రైజ్ని పెంచింది. Sterlite Tech shares up 6% on partnership with BAPS Abu Dhabi temple. ఇక్కడ అబుదాబిలో ఏదైతే ఫస్ట్ టైం ఇండియాలో ఇండియన్ టెంపుల్ are Bharatiya temple, Hindu temple ఒకటి ఓపెన్ అయిందో, దాంతో వీళ్ళు ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. End to end service connectivity కానీ, కేబులింగ్ సంబంధించి optical fibre cable, category cables, cabinets, racks to support 10G network ఇవన్నీ వీటి తరుణంలో స్టాక్లో ఇవాళ ఒక 6% దాకా స్టెర్లైట్లో జంప్ చూసాం. మిక్ ఎలక్ట్రానిక్స్ స్టాక్ మళ్ళీ పెరుగుతుంది. చాలా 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 అప్రమత్తంగా ఉండాల్సిన కౌంటర్ ఇది. గతంలో మిక్ ఎలక్ట్రానిక్స్ ఎలా రీటైల్ ఇన్వెస్టర్స్ని సర్వనాశనం చేసిందో తెలుసు. మళ్ళీ స్టాక్లో ఇవాళ కొద్ది రోజు నుంచి యాక్టివిటీ కనిపిస్తుంది. మేనేజ్మెంట్ మారింది, యంగర్ జనరేషన్ వచ్చింది, వాళ్ళ ఆలోచనలు మారుతున్నాయి. ఇలా రకరకాల ఫీలర్స్ అన్ని మార్కెట్లో ఉన్నాయి. వీళ్ళు ఇప్పుడు బ్యాటరీ ఛార్జర్ తయారు చేశారు, డెవలప్ చేశారు. ఇంకా వాళ్ళు మార్కెట్లోకి రాలేదు, కేవలం డెవలప్ చేశారు నాకు వార్తలతో. స్టాక్ ఇవాళ 10% పెరిగింది, 40 రూపాయల దాకా స్టాక్ వచ్చింది. సో గతంలో ట్రేడ్ చేసిన వాళ్ళకి, గతంలో మిక్ ఎలక్ట్రానిక్స్ గురించి తెలిసిన వాళ్ళు పొరపాటున కూడా ఈ కౌంటర్ జోలికి వెళ్ళరు. బట్ అంటిల్ అన్లెస్ ఒక క్లారిటీ వచ్చేదాకా మిక్ ఎలక్ట్రానిక్స్ లాంటి స్టాక్స్ జోలికి వెళ్ళకపోవడం మంచిది. ఆస్ట్రేడియం ఇవాళ 8% దాకా పెరిగి ఆల్ టైమ్ హిట్ చేసింది. స్టాక్ 120% దాకా పెరిగింది. ఇండిగో షేర్స్ కొద్దిగా బలహీనపడ్డాయి వరుసగా. ఎందుకంటే ముంబైలో కంజెషన్ తగ్గించడానికి, ప్యాసింజర్స్కి కొద్దిగా ఈజ్ చేయడానికి ఫ్లైట్స్ కుదించాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన తరుణంలో ఇండిగో 6 నుంచి 12 ఫ్లైట్స్ని క్యాన్సిల్ చేయాల్సిన పరిస్థితి. కొద్దిగా దాని ఎఫెక్ట్ కారణంగా షేర్ మీద కొద్దిగా బలహీనత ఎఫెక్ట్ అయితే ఉంది. సో ఇవి major updates. Thank you so much.